Tollywood star hero icon star Allu Arjun ప్రముఖ డైరెక్టర్ సుకుమార్ కాంబినేషన్ లో తెరకెక్కిన pushpa 2 the rule. అయితే మెగా కాంపౌండ్ నుంచి ఏదైనా సినిమా రిలీజ్ అవుతుందంటే అందరూ చాలా ఆసక్తిగా ఎదురు చూస్తుంటారు. ఈ క్రమంలో మెగా హీరోలు కూడా ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటుంటారు. కానీ ఈసారి pushpa 2 నుంచి ఎలాంటి అప్డేట్ వచ్చినా మెగా హీరోలు రియాక్ట్ కాలేదు. ఈ క్రమంలో మెగాస్టార్ చిరు, రామ్ చరణ్, పవన్ కళ్యాణ్, వరుణ్ తేజ్, నాగబాబు తదితరులు సైలెంట్ గా ఉండటంతో మెగా హీరోల మధ్య వివాదాలు మొదలయ్యాయని కొందరు చర్చించుకుంటున్నారు. దీనికి తోడు allu arjun ఏడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో వైసీపీ అభ్యర్థి శిల్పా రవీంద్రారెడ్డికి సపోర్ట్ చేస్తూ ప్రచారంలో పాల్గొనడంతో మెగా హీరోలు సైలెంట్ గా ఉన్నారని పలు గుసగుసలు వినిపిస్తున్నాయి. అయితే ఈ రూమర్లను మెగా సుప్రీం హీరో సాయి దుర్గతేజ్ పటాపంచలు చేశాడు. ఇందులో భాగంగా ట్విట్టర్ వేదికగా pushpa 2 సినిమా యూనిట్ కి విషెస్ తెలిపాడు. అలాగే pushpa 2 cinema block buster hit కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నట్లు allu arjun, సుకుమార్, దేవిశ్రీ ప్రసాద్ తదితరులను ట్యాగ్ చేశాడు. దీంతో allu arjun కూడా ఈ ట్వీట్ పై స్పందిస్తూ thanks Teju అని రిప్లై ఇచ్చాడు. అలాగే నీకు pushpa 2 సినిమా నచ్చుతుందని అనుకుంటున్నానని పేర్కొన్నాడు. దీంతో మెగా హీరోల మధ్య విభేదాలకు దాదాపుగా తెరపడినట్లేనని కొందరు ఫ్యాన్స్ అంటున్నారు. అయితే ఈ సినిమాలో హీరోయిన్ గా రష్మిక మందాన నటించగా young beautiful heroine Sreeleela special song లో నటించింది. దాదాపుగా 300 కోట్ల బడ్జెట్ తో మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పై ప్రముఖ సినీ నిర్మాతలు యలమంచిలి రవిశంకర్, నవీన్ ఎర్నేని కలిసి నిర్మించారు. అయితే ఈ cinema ticket advance bookings open చేయగా దాదాపు 100 కలెక్షన్స్ సాధించింది. దీంతో ఫస్ట్ డే pushpa 2 దాదాపుగా 300 కోట్లు కలెక్ట్ చేస్తుందని ట్రేడ్ వర్గాలు అంచనా వేస్తున్నాయి.